హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను ముందు రోజు నైట్ కడిగిన అంట్లండి ఇవి. ఉదయం లేవంగానే ఫస్ట్ బయట ఊడ్చేసి నీళ్ళు చల్లేసి ముగ్గు వేసేసి ఇంకా వచ్చి ఇల్లు ఊడ్చేసిన తర్వాత చూడండి నైట్ కడిగిన అంట్లు అయితే చూపిస్తున్నా. అంట్లు సర్దేసిన తర్వాత ఇంకా నేను ఫస్టే పాల బాటిలు అలానే దోశ పిండి అయితే బయట పెట్టేసానండి. ఇంకా పాలు కొంచెం కూలిపోయిన తర్వాత ఇంకా టీ అయితే పెడుతున్నానండి. టీ పెట్టేసేసి బ్రష్ చేసేసి వస్తే టీ మరుగుతూ ఉంటుంది. అలానే ఒక పక్కన పాలు కూడా కాగబెడుతున్నానండి. ఇంకా పాలు తోడు పెట్టొచ్చు అని చెప్పేసి కొంచెం టీ పొడి వేసేసి గ్యాస్ని సిమ్లో పెట్టేసి పాలు టీ మరుగుతూ ఉంటే ఈ లోపు అయితే బ్రష్ చేసేయచ్చు. మాకు పాలు చిక్కగానే పోస్తారండి. కొందరు బయట పాలు చిక్కగా పోయరు కదండి, కానీ మాకు పోసే వాళ్ళు అయితే బాగానే పోస్తారు. చూడండి ఇక్కడ టీ ఒక పక్క పాలు ఒక పక్క పెట్టేసేసాను. ఇంకా టీ కూడా మరిగిపోయిందండి. కొంచెం షుగర్ కూడా వేసేసుకుని ఇంకా తర్వాత పాలు కూడా మరిగిపోయినాయండి. పాలు టీ గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇంకా టీ పోసేసుకుని టీ తాగిన తర్వాత నేను వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఎప్పుడైనా సరే ఉదయం లేవగానే ఫస్ట్ బయట పని చేసుకుని ఇల్లు ఊడ్చేసిన తర్వాత టీ పెట్టేస్తానండి మా వారికి నాకు. అలానే బ్రెడ్ ఉంటే బ్రెడ్, లేకపోతే బిస్కెట్లు అయినా పెట్టుకుని టీ తాగేస్తాం. ఇంకా బ్రెడ్ వేసుకుని టీ తాగేసేసామండి. టీ తాగిన తర్వాత నేను వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చూడండి గ్యాస్ ఆన్ చేసుకుని ఒక పక్క పల్లీలు వేయించుతున్నా, అలానే మరో పక్క అయితే ఆలు కూడా కట్ చేసి పెట్టేసానులేండి. ఇంకా ఆలు ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా ఆలు ఫ్రై అయితే చేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసేసుకున్నా. అలానే ఒక పక్క పల్లీలు కూడా వేయించేసుకుంటున్నానండి. టమాటా చట్నీ చేద్దాము, దోశల్లోనికి బాగుంటుంది కదా అని చెప్పేసి. తాలింపు దినుసులు నేను కొన్ని ఇలా పోపు దినుసుల్లో వేసి పెట్టుకుంటాను, కొన్ని సపరేట్గా పెడతానండి. అయిపోయిన తర్వాత మళ్ళీ పోసుకోవచ్చు అని చెప్పేసి ఇలా ఆయిల్ వేడిన తర్వాత పోపు దినుసులు పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఇవి ఫ్రై అయ్యేలోపు నేనైతే పల్లీలు కూడా వేయించేసుకున్నా. పల్లీలు వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి అయితే సపరేట్ చేసుకున్నాను.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి ఆలూ ఫ్రైలో.
పల్లీలు కూడా వేగాయి. పల్లీలను అయితే వేరే ప్లేట్లోనికి సపరేట్ చేసుకుని పచ్చిమిర్చిని కడిగి ఇంకా మధ్యలో కట్ చేసుకుని వేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇంకా టమాటాలు కూడా వేసుకుంటానండి. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుని పచ్చిమిర్చిని అయితే వేయించేసుకుంటున్నా. దోశల్లోనికైనా ఇడ్లీలోనికైనా కొన్ని పల్లీలు వేసి టమాటాలు పచ్చిమిర్చి వేసి చేసుకుంటే బాగుంటుందండి. ఓన్లీ పల్లీలు పచ్చిమిర్చి కాకుండా టమాటా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే ఇంకా తాలింపు కొంచెం ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత ఆలు కూడా వేసేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుని మొత్తం ఇలా కలిపేసి ఉడికించుకోవాలండి. ఆలు ఫ్రై చేసేటప్పుడైనా బెండకాయ ఫ్రై చేసేటప్పుడైనా మూత పెట్టకుండా చేస్తేనే మనకి ఫ్రై లాగా ఉంటుంది. మూత పెడితే గ్రేవీ లాగా అయిపోయిందండి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. ఇంకా పచ్చిమిర్చి కూడా వేగిపోయాయండి. పచ్చిమిర్చిని కూడా సపరేట్ చేసుకున్న తర్వాత టమాటాలు కూడా వేసేసి కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, అలానే కొంచెం కరివేపాకు, చింతపండు వేసేసుకుని టమాటాలు అయితే ఉడికించేసుకున్నా. ఉప్పు కూడా వేసేసేయాలండి. ఇంకా పల్లీలు అయితే గ్రైండ్ చేసుకుంటున్నానండి. అలానే రైస్ కుక్కర్లోకి రైస్ కూడా పెట్టేసి, ఈరోజు గ్యాస్ మీద చేయాలి అంటే కొంచెం లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి రైస్ కుక్కర్లో పెట్టేసానండి రైస్ అయితే. చూడండి, ఇంకా ఆలు కూడా మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉన్నానండి, లేకపోతే అడుగంటిద్దేమని. దోసపిండికి కూడా ఉప్పు వేసేసి ఇలా కలిపేసేసుకుంటున్నా. టమాటాలు ఉడికిపోయినాయి కదండి, వీటిని కొంచెం చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకుంటాను. ఇంకా ఆలు అయితే పక్కన పెట్టేసుకుని గుంట పొంగనాలు వేద్దామని చెప్పేసి ఇంకా గుంట పొంగనాలు ప్యాన్ పెట్టేసానండి. ఈరోజు వస్తాయో రావని డౌట్ అండి. నేను ఎప్పుడు గుంట పొంగనాలు వేద్దామన్నా సరే మరి పిండి తీరో తెలియదు, లేకపోతే ఈ పేనం తీరో తెలియదు కానండి, నాకైతే గుంట పొంగనాలు అస్సలకే రావండి. ఎప్పుడో నూటికో కోటికో ఒకసారి అయితే వస్తాయి. అలానే ఈరోజు కూడా వేసాను, కానీ రాలేదండి అస్సలకి. వస్తాయని ఆశతో వేసాను కానీ అస్సలకి రాలేదు. పిండి కూడా వేస్ట్ అయిపోయింది, టైం వేస్ట్ అయిపోయిందండి. ఫస్ట్ టమాటాలు కూడా చల్లారినాయి కదా, గ్రైండ్ చేసుకుంటున్నానండి చట్నీకి. ఇంకా రాలేదు కదా గుంట పొంగనాలు అయితే ఆ పేనం పక్కన పెట్టేసి దోశలు అన్న వేద్దాం, పిల్లలకి టైం అయిపోతుందని దోశలు అయితే వేస్తున్నానండి. కొంచెం దోశలు కూడా ఎందుకో తేడాగానే వచ్చాయండి. మరి బియ్యం ఎక్కువైనవి తెలియట్లేదు, ఎందువల్ల కానీ సరిగ్గా అయితే రాలేదు. ఇంకా చట్నీ కూడా వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకున్నానండి. పిల్లలకైతే దోశలు వేసి ఇచ్చేస్తున్నా, వాళ్ళైతే తినేస్తారు. చూడండి, ఇక్కడ మా బాబు అయితే చూపిస్తున్నాడండి పల్లి చట్నీ అలానే దోశలు అని చెప్పేసి. అలానే ఆలు కూడా ఫ్రై అయినాయండి. రెండు స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసి ఉడికించేసుకుంటే చాలండి. ఇంకా దోశలు వేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. కర్రీ కూడా ఉడికిపోయిందండి. అయితే నేను ఎగ్స్ ఉడకబెడుతున్నానండి ఒక పక్క. పిల్లలకి స్నాక్స్కి ఏం లేవని చెప్పేసి ఎగ్స్ కూడా ఉడకబెట్టేసాను. ఇంకా వంట పని అయిపోయినాక పిల్లలకి బాక్సులు పెట్టేసానండి. కిచెన్ చూడండి, ఇంక ఇప్పుడైతే కిచెన్ క్లీన్ చేసేసేయాలి. ఫస్ట్ అంట్లు కడిగేసేసిన తర్వాత గ్యాస్ బండ అయినా గ్యాస్ పొయ్యి అయినా క్లీన్ చేసుకుంటానండి. నైట్ కడిగితేనే అంట్లు ఇన్ని ఉన్నాయి అంటే, నైట్ కడగకపోతే నైట్ అంట్లు, మళ్ళీ ఇప్పుడు టిఫిన్ అంట్లు, మళ్ళీ మనం గిన్నెలోకి వంట చేసినవన్నీ సపరేట్ చేసి పెట్టుకుంటాం ఆ అంట్లు, ఎన్ని అంట్లు ఉంటాయో కదండి. అందుకండి నేను ఎంత ఓపిక ఉన్నా లేకపోయినా నైట్ అయితే ఎక్కువ శాతం అంట్లు కడిగేస్తానండి.
ఉదయం వంట పని, టిఫిన్ పని అయిపోయి పిల్లలు వెళ్ళినాక అంట్లు కడిగితే ఈవినింగ్ అంట్లు.
ఇంకా ఈవినింగ్ అంట్లు తక్కువే ఉంటాయండి. మళ్ళీ ఈవినింగ్ నైట్ వంట చేసిన తర్వాత భోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ అంట్లు అనేది ఉంటాయి. ఇంకా పని అంతా అయిపోయింది. అలానే నేను ఇడ్లీకి కూడా ఇప్పుడే పోసేసానులేండి పిండి. చూడండి, ఈ గుంట పొంగనాల పైన ఉంది కదండి, ఇది చూడ్డానికేమో పనికొస్తుంది అన్నట్లు ఉంటుందా, టిఫిన్ వేద్దామనేసరికి అసలు ఒక టిఫిన్ అయితే రాదండి. గుంట పొంగనాలు అయితే అసలు ఎప్పుడు సరిగ్గా వేసిందే లేదండి. దీన్ని పడేయలేక చూసుకుని మురుసుకున్నట్టే ఉంటుందండి నా పని అయితే. అంట్లు కడగడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే గ్యాస్ పొయ్యి, గ్యాస్ బండ నీట్గా చేసేసిన తర్వాతే కిచెన్లో పని అయితే కంప్లీట్ అయిపోయినట్లండి. చూడండి, ఉదయం ఆరింటి కాడ నుంచి టీతో స్టార్ట్ చేస్తే నేను ఇంకా టీ పిల్లలకి టిఫిను అలానే వంట పని ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి ఈ టైం అయిందండి. చూడండి, కిచెన్ క్లీన్గా చేసేసిన తర్వాత చాలా బాగుంటుంది కదండి. ఎంత పని చేసినా కిచెన్ నీట్గా ఉంటే పనిని మర్చిపోతాం. అలానే నేను వంట అంతా చేసిన తర్వాత ఇలా సపరేట్ చేసి పెట్టుకున్నానండి. టమాటా చట్నీ, అలానే ఆలూ ఫ్రై కూడా చేశాను కదండి. చూడండి, ఇంకా అలానే కొంచెం దోసపిండి కూడా ఉందండి. నేనైతే ఇంకా బట్టలు ఉతికిన తర్వాత టిఫిన్ చేయొచ్చురా అని చెప్పేసి అలా పక్కన పెట్టేసుకున్నా. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.